హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఏ బ్లౌజ్ స్టిచ్చింగో అంటే ఏ మోడల్ స్టిచ్చింగో అయితే కాదు, నాకు జరిగిన ఒక ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇప్పుడు దీనివల్ల అంటే మీకు తమ్నైల్ చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది కదా టాపిక్ ఏంటనేది. అయితే ఈ బ్లౌజ్ స్టిచ్ చేస్తూ నేను దాని గురించి అయితే మాట్లాడతాను. దానివల్ల నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఏంటి, నేను ఎలా అనుకున్నాను అనేదంతా కూడా మీకు చెప్తాను. సో లాస్ట్ వరకు చూడండి, బాగుంటుంది. అంటే కొత్త వాళ్ళు కొంచెం డీమోటివేషన్ అయిపోతారు కదా, అబ్బా మనం స్టిచ్ చేయలేము అని అనుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే బాగా యూస్ అవుతుంది. ఇప్పుడైతే ఆ విషయం ఏంటంటే మీకు తమ్నైల్ చూసినా అర్థమైంది కదండి. ఒక కస్టమర్ నన్ను ఎంతగా ఇబ్బంది పెట్టిందంటే అంతగా ఇబ్బంది పెట్టిందండి. అంటే ఇబ్బంది పెట్టడం అంటే ఇబ్బంది అని కాదు, ఇప్పుడు మనం బ్లౌజ్ స్టిచ్ చేసామనుకోండి, అది ఎలా ఉన్నా సరే నెక్ పైకి అయింది అంటది. సరే కదా అని చెప్పి కొంచెం ఒక హాఫ్ ఇంచ్ తగ్గించినా సరే మళ్ళా తీసుకొని వచ్చి చాలా కిందకి పెట్టేశావు, ఇంత కిందకి నేను వేసుకోలేను అని చెప్పి తీసి మరి అంటే ఇప్పిస్తుంది, మొత్తం ఇప్పించి నేను షోల్డర్ దగ్గర కుట్లేస్తానన్నా ఒప్పుకోదనమాట. ఆహా నాకు అలా వద్దు, నెక్ పెద్దదిగా ఉంటుంది అంటది. ఫ్రంట్ సైడు స్టిచ్ చేస్తానన్నా వద్దొద్దు అని చెప్పేసి ఆ హ్యాండ్స్ అంతా తీసేసి షోల్డర్ దగ్గర కట్ చేసి మళ్ళీ హ్యాండ్స్ జాయిన్ చేసి ఇదంతా చేపిస్తుందండి. అన్నీ చేపించుకున్న తర్వాత మళ్ళీ ఏమంటుందో తెలుసా, ఒక హాఫ్ ఇంచే కట్ చేస్తా, ఎక్కువ కూడా కట్ చేయను. మా నెక్ మరీ పైకి వెళ్ళిపోయింది, అస్సలు వేసుకోలేకపోతున్నాను, ఇంత పైకి నేను ఎలా వేసుకుంటానని అలా అంటదనమాట. ఆ కస్టమర్ వల్ల నేనైతే స్టిచ్చింగే చేయకూడదురా బాబు, అసలు ఎందుకు ఈ తలనొప్పి అన్న స్టేజ్లోకి అయితే వెళ్ళిపోయాను. మరి బ్లౌజులు ఇయ్యదా అంటే ఇస్తుంది, మరి వేరే వాళ్ళ దగ్గర పొమ్మన్న నేనే చెప్తాను డైరెక్ట్గా, మీకు నా దగ్గర సెట్ కావట్లేదు కదా బయట వాళ్ళ దగ్గర ఇవ్వండి అంటే అలా ఇవ్వదనమాట, నా దగ్గరికే తీసుకొస్తుంది. ఇంకా బ్లౌజ్ స్టిచ్ చేశాను అనుకోండి, ఇంకా చెప్పిద్ది అనమాట, చిన్న చేంజ్ కూడా రాకూడదనమాట. జెరాక్స్ మిషన్లో పెట్టి తీస్తే ఎలా వస్తుందో బ్లౌజు సేమ్ అలాగే రావాలి, దానికి మించి అటు ఇటు అయ్యిందనుకోండి ఇంకా అస్సలు ఒప్పుకోదు, అసలు అటు ఇటు కూడా అవ్వదు. ఆమె చెప్తుంది అనమాట. కొన్ని రోజులు ఆ మైండ్ ఎలా ఉంటుందంటే, మేము పెద్దోళ్ళు అయిపోయాం కదా అంటే, ఆమె మరీ చిన్న ఏజ్ కూడా కాదనమాట. ఎంత ఏజ్ ఉంటుంది అంటే ఇప్పుడు ఆమె నానమ్మ అంటే నా స్కూల్కి వెళ్ళే మనవరాళ్ళు ఉన్నారనమాట, మనవడు మనవరాళ్ళు ఉన్నారు, అంత ఏజ్లో ఉంది. ఆ ఏజ్ కల్లా ఆమె అస్సలు అంటే అసలు ఆమెతో చిన్నగా పడలేదండి నేను. పైకి వేసుకోవాలి మేము, కిందకి వేసుకోలేము, డీప్ నెక్ అంటది. సర్లే కదా అని చెప్పి పైకి కుట్టామనుకోండి, ఇంత పైకి ఎవరు వేసుకుంటారు, ఇంత పెంచేసావు అంటది. అసలు నేను పెంచి ఉండేది హాఫ్ ఇంచే, అసలు ఆమెకి ఎలా స్టిచ్ చేయాలో కూడా నాకు అర్థమయ్యేది కాదు. ఇంకా నేను నా వల్ల కాదమ్మా, నేను స్టిచ్ చేయలేను, నువ్వు బయటికి వెళ్ళు అని చెప్పినా కూడా మళ్ళీ బయటకు వెళ్ళదనమాట. అంటే నేను మరీ అంత ఓపెన్గా చెప్పలేనండి, కొంచెం నిదానంగానే చెప్తాను. సరే మీకు సెట్ కావట్లేదు కదా, నా దగ్గర వద్దులేండి బయట స్టిచ్ చేసుకోండి అంటే అది కుదరదు, మళ్ళీ నా దగ్గరకే తీసుకొస్తుంది. మరి ఇంకా ఆమె చెప్తుంది కదా అని చెప్పి మనం యాజ్ it is ditto దించామనుకోండి, అసలు అది బాగుందని కూడా చెప్పదు, అసలు ఏ సమాధానం చెప్పదనమాట. బాగలేదనుకోండి తీసుకొచ్చి ఇచ్చేస్తుంది, మొహం మీద వేసేస్తుంది, అసలు బాగా స్టిచ్ చేయలేదని చెప్పి. డిట్టో ఎలా ఉందో అలాగ అంత చేంజెస్ చేసినా కూడా బాగా సరిపోయింది అనుకోండి, ఓకే అమ్మా ఇది బాగుంది అనే మాట అనేది రాదండి. ఇలాంటి కస్టమర్లు ఖచ్చితంగా మీకు కూడా తగిలే ఉంటారు. సో వాళ్ళని చూసి మీరు అబ్బా మనకి ఇది వల్ల కాదు మనం చేయలేమని మాత్రం అస్సలు అనుకోకండి. నేను ఆమె వల్ల నిజంగా ఇంక వద్దురా బాబు బయట వాళ్ళది నాదే స్టిచ్ చేసుకుందామని చాలా రోజులు అనుకున్నాను. తర్వాత నాకు అర్థమైన విషయం ఏంటంటే ఇలాంటి కస్టమర్లు ఉంటారు, వాళ్ళని చూసి మనం ఆగిపోయామనుకుంటే మన వర్క్ మనం ఇంకెప్పటికీ చేయలేము. ఆమెను చూసి నేను ఇంకా తీసేద్దాము షాపు పెట్టున్నాను, ఇంకా షాప్ కూడా తీసేద్దాము అనే స్టేజ్కి అయితే వచ్చేసాను. ఇంకా ఆమె ఎలాగో వెళ్ళట్లేదు నన్ను వదిలి, జిడ్డుగా అంటుకుందనమాట. ఇంకా అలాగే చెప్పాలండి నిజంగా, అంటే కొంచెం కూడా అర్థం చేసుకోకుండా ఇలా మాట్లాడే వాళ్ళని అలాగే అనాలన్నమాట. మళ్ళీ ఆమె వేరే వాళ్ళకి చెప్పి వేరే వాళ్ళని తీసుకొస్తుంది, ఇది కూడా ఉందన్నమాట. ఇప్పుడు ఆమెకి బాగాలేకపోతే బాగాలేదని ఊరుకోవచ్చు కదా, అలా కాదు వేరే కస్టమర్లను తీసుకొస్తుంది. పోనీ వాళ్ళకి స్టిచ్ చేసి ఇచ్చినప్పుడు వాళ్ళ ఫీడ్బ్యాక్ ఏంటో తెలుసా అండి, నేను బయట చాలా దగ్గర స్టిచ్ చేసుకున్నానమ్మా, బ్లౌజ్ నాకు ఎక్కడ సెట్ కాలేదు, నువ్వు బాగా కుట్టావని వాళ్ళు చెప్తున్నారు. కానీ ఈమె దగ్గర మాత్రం బాగా స్టిచ్ చేసావు అనే మాట అనేది అస్సలు రాదండి. ఇంకా కొన్ని రోజులు మొన్నంతా కూడా నాకు పైకి కావాలి పైకి కావాలి మెడ అని చెప్పి వేసుకుంది. మెడ దగ్గరే వస్తుంది అనమాట ఆమెకి సమస్య, ఇంకెక్కడా కాదు. ఇంకా ఫ్రంట్ ఒకటి ఏంటంటే షేపు బాగా కప్పులాగా పెడుతున్నావు, మేము పెద్దోళ్ళం కదా ఇంత షేప్ మాకు వద్దు అంటది, అదొక ప్రాబ్లం అనమాట ఆమె దగ్గర. ఆ రెండు ఉంటుంది. సరే షేప్ ఇంకా పెట్టట్లేదు, షేప్ గురించి అయితే అడగట్లేదు, కానీ నెక్ మాత్రం ఎప్పుడు మొన్నటి దాకేమో నేను పెద్దోళ్ళం కదా పైకి వేసుకోవాలి పైకి వేసుకోవాలి అనింది. మళ్ళీ నిన్నటి నుంచి ఏమంటుంది తెలుసా, నెక్ పైకి అయిపోతుంది, డీప్ పెట్టు డీప్ పెట్టు అంటుంది. ఇదనమాట ఆమెకి ఎప్పుడు మైండ్ ఎలా ఉంటుందో అలా మనం అర్థం చేసుకుని స్టిచ్ చేయాలి. సో ఇట్లాంటి కస్టమర్లు మీకు కూడా తగులుంటారు ఖచ్చితంగా. అంటే ఏదో ఒక ప్రాబ్లం చెప్పేవాళ్ళు, వాళ్ళు చెప్తున్నారు కదా అని చెప్పి ఇంకా మన వల్ల కాదేమో, మనం స్టిచ్ చేయలేము, మనకి రాదు అని మాత్రం అస్సలు అనుకోకండి. నేను చేసిన మిస్టేక్ అదే అనమాట. ఇంకా మనకి వల్ల కాదు అంటే ఇప్పుడు చాలామంది స్టిచ్ చేశాను ఏమైనా చిన్న ప్రాబ్లం అని చెప్పారనుకోండి, అది అడ్జస్ట్ చేసి ఇచ్చేస్తాను, ఓకే అయిపోద్ది. ఈమె దగ్గర అలా కాదనమాట. మన ఇది తీసుకొస్తుంది, మనం అంత బ్లౌజ్ అంతా ఇప్పి మళ్ళీ స్టిచ్ చేసామనుకోండి, మళ్ళీ ఏదో ప్రాబ్లం అంటుంది అనమాట. అంటే ఇప్పుడు మెడ పైకి అనింది అనుకోండి, సరే కిందకి కట్ చేసామనుకోండి, డీప్ అయిపోయింది నేను వేసుకోలేను మళ్ళీ పైకి పెట్టు అంటది. అంటే ఆ పైకి పెట్టడం అంటే అంత ఈజీనా? మరి ఫ్రంట్ సైడ్ వేస్తాం కదండి, ఫ్రంట్ టక్స్ వేసుకోవచ్చు, నెక్ లూజ్ అయినా కొంచెం పైకి ఉన్న అట్లా ఉన్నప్పుడు అక్కడ వేసామనుకోండి అసలు అక్కడ వేస్తే నచ్చదనమాట. షోల్డర్ అంతా ఇప్పదీసేసి హ్యాండ్స్ అంతా ఇప్పదీసేసి అక్కడ షోల్డర్ దగ్గర కట్ చేసి స్టిచ్ చేయాలి, అలా ఉంటుంది.
సో ఇట్లాంటి కస్టమర్లు ఉంటారు. మీరు కూడా ఇలాంటి వాళ్ళని చూసి మన వల్ల కాదు, మనం స్టిచ్ చేయలేము, మనకు వర్క్ రాదేమో అని అనుకుంటారేమో అని చెప్పి ఈ వీడియో చెయ్యాలని చాలా రోజులుగా అనుకుంటున్నాను. అంటే ఇప్పుడు వస్తుంది తను, అయినా కూడా ఆమె నా దగ్గర రాకుండా ఆగట్లేదండి. ఇప్పుడు కూడా వస్తుంది, ఇప్పుడు కూడా అదే మాట అంటది అనమాట. ఇప్పుడైతే ఏ ప్రాబ్లం చెప్పదు, కానీ కొన్ని రోజులు నెక్ పైకి వేసుకుంటుంది, ఇంకొన్ని రోజులకి ఏంటంటే నెక్ డీప్ వేసుకుంటుంది. ఆమె మైండ్ ఎలా ఉందో దాన్ని బట్టి మనం ఎలా మార్చగలం చెప్పండి. ఆమె ఆది బ్లౌజ్ ఇస్తుంది కదా, దాన్ని బట్టే కదా మనం స్టిచ్ చేయగలి. అలా కాదనమాట, ఆమె మైండ్ ఎప్పుడు ఎలా చేంజ్ అవుతుందో అలా ఇస్తుంది. పోనీ డబ్బులు ఇచ్చేస్తుంది, మనకి ఏ ప్రాబ్లం లేదు అని అదే కూడా కాదు, తెలిసిన ఆమె కదమ్మా మళ్ళీ ఇస్తాలే అంట. అన్నీ స్టిచ్ చేసుకొని పోద్ది. మళ్ళీ నేను అర్జెంటు బ్లౌజులు ఉంటాయి కదా, అవి స్టిచ్ చేసే టయానికి వస్తుంది అనమాట. మాకు అది ఉంది ఇది ఉంది, నాకు అర్జెంటుగా కుట్టి అని వస్తుంది. పోనీ మనీ ఇస్తుందా అంటే ఇస్తుంది. ఎప్పుడు ఇస్తుంది? ఈరోజు బ్లౌజ్ స్టిచ్ చేసుకెళ్ళింది అనుకోండి, అది ఎప్పటికో ఇంకా నెల, 2 నెలలు, 3 నెలలు ఆ టైం పట్టద్దు అనమాట. నేను డబ్బుల విషయం కాదు ఇక్కడ, మనం మెయిన్ ఏంటంటే మనకి చిరాకు వచ్చేస్తుంది స్టిచ్చింగ్ అంటేనే. అబ్బా ఇంక ఏంటిది ఇలాగే ఉంటుందా, మన వల్ల కాదేమో, మనం చేయలేము, ఆ స్టేజ్కి వచ్చేస్తుంది. ఇలాంటి వాళ్ళు మీకు ఉంటే కమెంట్ చేయండి, ఎవరైనా తగులుంటారు. నాకు తెలిసి కొత్తగా స్టిచ్ చేసే వాళ్ళకైతే తగులుంటారు. అసలు నిజంగా చెప్తున్నా, ఎన్ని రోజులు ఆమెతో నేను బాధలు పడ్డానంటే, కాకపోతే ఒక్కటండి, స్టార్టింగ్లో నేను పెట్టినప్పుడు పెద్దగా కొత్త వాళ్ళు ఎవరు వచ్చేవాళ్ళు కాదు. ఆమె వచ్చేది సరే వచ్చారు కదా కస్టమర్లు, ఒకరు ఇద్దరు వచ్చారు కదా అని చెప్పి సర్లే అని చెప్పి ఆమె స్టిచ్ చేసేదాన్ని ఓపికగా. పోనీ మనీ కూడా నేను ఆమె దగ్గర ఎక్కువ తీసుకోను. అప్పటి నుంచి ఇప్పుడు కూడా, ఇప్పుడు అందరి దగ్గర ఎక్కువ తీసుకుంటున్నా కూడా, అంటే ఎక్కువ అంటే మరీ ఎక్కువేం కాదు, కొంచెం తక్కువ తీసుకునేదాన్ని. అప్పుడు అందరు తీసుకునేదానికంటే తక్కువ తీసుకునేదాన్ని, కస్టమర్లు రావాలి కదా అని చెప్పి. ఇప్పుడు ఆమె ఏం చేస్తుందంటే అప్పుడు ఎంతైతే ఇస్తుందో సేమ్ అంతే ఇస్తుంది. ఏందమ్మా ఇన్ని రోజులు స్టిచ్ చేసుకుంటున్నాం, ఆ మాత్రం తగ్గించుకోలేవా ఏంటి, ఇన్ని రోజులు స్టిచ్ చేసుకుంటున్నాను ఆ మాత్రం మాకు తగ్గించలేవా అంటది. ఇంకేం చేస్తాం చెప్పండి, సర్లే అని చెప్పి ఒప్పుకుంటున్నాను. నేను మరీ అంత కటువుగా చెప్పలేను, నా దగ్గర ఉండే ప్రాబ్లం అదే అనమాట. పెద్దగా కసిరేసి ఆహా లేదు పోండి అన్నట్టు స్ట్రాంగ్గా చెప్పలేను. ఏదైనా కూడా కొంచెం నిదానంగా చెప్తాను, విషయం అయితే చెప్పేస్తాను, కానీ తిట్టినట్టుగా అట్లయితే చెప్పలేను. బయట వాళ్ళకి కదా అలా చెప్పలేం కదా అండి. సో చెప్తాను నిదానంగా, కాదమ్మా కుదరదు అని చెప్తాను. అయినా వాళ్ళు వినరు, కొంతమంది ఉంటారు. మీరు కూడా ఇలాగా ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చి, అంటే కొత్త వాళ్ళనే కాదు, మీకు తెలిసే ఉంటుంది కదా బ్లౌజ్లో ఏదో ఒక ప్రాబ్లము, బ్లౌజ్లో ఏదో ప్రాబ్లం ఉంటే సెట్ చేసిస్తే పర్వాలేదండి. సెట్ చేసిన తర్వాత సరిపోతే ఓకే బాగుంది అనే వాళ్ళకైతే పర్లేదు. ప్రాబ్లమ్స్ వస్తాయి కొత్తగా నేర్చుకునేటప్పుడు, వాళ్ళకి సెట్ చేసి ఇవ్వచ్చు, ఇంకా బ్లౌజ్ కూడా కుదురుతుంది. మీరు అలా అనుకోవాల్సిన అవసరం అయితే లేదు. అంటే నాలాగా ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటారు కదా, ఇలాంటి కస్టమర్లు ఖచ్చితంగా ఉంటారండి ఎక్కడో ఒక దగ్గర. నాకైతే ఇన్ని సంవత్సరాల నుంచి ఆ ఒక్క ఆమె ఉంది, ఎవ్వరూ అంతగా లేరు. ఉన్న ఒకరిద్దరు ఉన్నారు కానీ, అంటే ఒకరిద్దరని కాదు, ఇంకొక ఆమె ఉంటుంది కానీ ఆమె బ్లౌజులు ఏం చెప్పదు, అంటే బాగుందా బాగలేదని ఏం చెప్పదు.
స్టిచ్ చేసుకుంటుంది, తీసుకెళ్ళిపోతుంది, మళ్ళీ వస్తుంది తీసుకుంటుంది. అట్లా అలాంటి వాళ్ళు ఉంటారు. కానీ అంటే మనకేంటంటే నాకంతా కరెక్ట్గా సరిపోయింది అంటే అదొక హ్యాపీనెస్ ఉంటుంది కదా, అలా చెప్పదనమాట. చెప్పకపోయినా పర్వాలేదు, కానీ ఇలా మనల్ని చిరాకు తెప్పించి అసలు స్టిచ్చింగ్ అంటేనే ఇంట్రెస్ట్ లేకుండా చేసేవాళ్ళు ఉంటారు. సో దానికోసం చెప్తున్నాను, ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఫస్ట్లోనే మీరు కట్ చేసేసుకోండి. అంటే మొహం మీద చెప్పేసాను. మొహం మీద చెప్పడం అంటే నా దగ్గర కుదరకపోతే రాబాకు వెళ్ళిపో అని చెప్పడం కాదు, కానీ సరే అమ్మ నా దగ్గర కుదరట్లేదు కదా ఇంకొక బ్లౌజ్ చేంజ్ చేసి స్టిచ్ చేస్తాను అని చెప్పి చూడండి. చేంజింగ్ చేసి అంటే చేంజ్ చేసి మార్పులు చేసి స్టిచ్ చేసి చూడండి. అయినా కరెక్ట్గా రావట్లేదు, ఏదో ఒక సాకు చెప్తూనే ఉన్నారు. మీకు తెలిసి ఉంటుంది కదా బ్లౌజ్ ఎలా స్టిచ్ చేశారు అనేది కరెక్ట్గా ఉందా లేదా అని. అది మీకు అర్థమైనప్పుడు అంతా బాగానే ఉన్నా కూడా వీళ్ళు ఎలా చెప్తున్నారు అని అలాంటి కస్టమర్లు మీకు తగిలినప్పుడు ఏం చేస్తారంటే, సరే అమ్మా నా దగ్గర రావట్లేదు కదా మీరు వేరే దగ్గర స్టిచ్ చేసుకోండి, ఒక్కొక్కసారి కుదరకపోవచ్చు ఒక్కొక్కరికి, మీరు తప్పుగా అర్థం చేసుకోవడానికి ఏం లేదు, ఒక్కొక్కసారి అందరికీ సెట్ అవుతారని లేదు కదా, కొంతమందికి కొన్ని సెట్ కాకపోవచ్చు, సో మీరు వేరే దగ్గర స్టిచ్ చేసుకోండి అని చెప్పేయవచ్చు. ఇలా మనం నిదానంగా చెప్పినా కూడా వినేవాళ్ళు ఉంటారు. అలా నిదానంగా చెప్పి చూడండి మీ దగ్గర ఇలాంటి కస్టమర్లు ఉంటే. అంతేగాని ఇలాంటి కస్టమర్లు బాగా స్టిచ్ చేయలేదు అది ఇది అని మాట్లాడతారు కదా, అలాంటి కస్టమర్లు వచ్చినప్పుడు మీరు భయపడిపోయి ఇంకా స్టిచ్చింగే వద్దు ఇంకెందుకు ఆపేద్దామనే స్టేజ్కి మాత్రం వెళ్ళకండి. నేను ఆ రోజు ఆపేస్తుంటే మాత్రం ఇప్పుడు ఎంతోమంది చెప్తున్నారండి, అసలు మేము ఎన్ని దగ్గర స్టిచ్ చేసామమ్మా, మాకు పర్ఫెక్ట్గా ఫిట్ కాలేదు, నీ దగ్గరకు వచ్చాను చాలా బాగా వచ్చిందని చాలామంది ఫీడ్బ్యాక్ ఇచ్చారు. అంటే నా దగ్గరకు వచ్చే వాళ్ళు స్టార్టింగ్ ఫస్ట్లో వచ్చే వాళ్ళు ఎలా వస్తారో తెలుసా, ఎక్కడ సెట్ కాకపోతేనే వస్తారనమాట. అంటే నేను పెట్టుండేది చిన్న షాపే, కాకపోతే ఏంటంటే చివర ఉంటుంది, ఊరు చివర. ఇప్పుడు మధ్యలో ఉండే వాళ్ళ దగ్గర అయితే ఎవరైనా ఇస్తారు, కాకపోతే ఏంటంటే నేను పెట్టుండేది ఊరు చివర, నాకు అక్కడే ఛాన్స్ ఉంది కాబట్టి నేను అక్కడే పెట్టుకున్నాను. అక్కడికైనా సరే తెచ్చిస్తున్నారంటే ఒక్కటే అనమాట, వాళ్ళకి ఎక్కడ బ్లౌజ్ సెట్ కాకపోతే మన దగ్గర తెచ్చిస్తారు. ఇంకా మన దగ్గర ఒకటి బాగా సెట్ అయింది అనుకోండి ఇంకా వాళ్ళే కంటిన్యూ వస్తూ ఉంటారనమాట. అలాగా నాకు సెట్ కాని వాళ్ళే వచ్చి సేమ్ ఇంకా అదే కంటిన్యూ నా దగ్గరే కంటిన్యూ అయ్యే వాళ్ళు చాలామందే ఉన్నారు. సో మీరు ఇలా అనుకోకండి, ఎప్పుడు కూడా డీమోటివేషన్ అయితే అవ్వకండి. ఇలా చెప్పే వాళ్ళైతే మనకి ఎక్కడో దగ్గర తగులుతూనే ఉంటారు కస్టమర్లు. సో వాళ్ళని చూసి మనం ఇలా అవ్వకూడదు అని చెప్పాలని చెప్పాను. మీకు అర్థమవుతుందో లేదో, అంటే నాకు జరిగిన ఎక్స్పీరియన్స్ నేను చెప్పాను. నేను ఈ రోజుకి అనుకుంటాను, ఆమె చెప్పిన మాటలకి నేను ఆపేస్తుంటే ఇలా స్టిచ్ చేసేదాన్నే కాదేమో, స్టిచ్చింగే వదిలేసేదాన్ని, నాది మా పాపది మాత్రమే స్టిచ్ చేసుకుంటూ ఇంటి దగ్గరే ఉండేదాన్ని అనిపించింది. సో ఇలాంటి వాళ్ళు ఉంటారు కదా, అందుకని చెప్పి చెప్తున్నాను. నేను చెప్పింది అర్థమైందో లేదో, నేను అంత క్లారిటీగా చెప్పానో లేదో కూడా నాకైతే తెలీదు.
నాకు చెప్పాలనిపించింది చెప్పాను, మీకు కూడా కొంచెం యూజ్ అవుతుందేమో అనిపించింది. అంటే ఇలాగా మనం స్టిచ్ చేయలేంరా బాబు, ఈ స్టిచ్చింగ్ నా వల్ల కాదు అనుకోకుండా మీరు చిన్న చిన్న చేంజెస్ చేసి స్టిచ్ చేసి చూడండి. ఇంకా సరే ఇలాగ నా దగ్గరకు వస్తుంది కదా ఆమెలాగా జిడ్డుగా పీడిస్తుంటే మాత్రం చెప్పేయండి, ఇంకా మీకు సరిగ్గా రావట్లేదు కదా బయట స్టిచ్ చేసుకోండి అని చెప్పొచ్చు. అంతే అండి ఈరోజు వీడియో. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే then bye bye. Thank you so much for watching. మీకు కనుక నా వీడియో నచ్చితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి అబ్బా. లైక్ చేస్తే మేము మంచి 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 వీడియోస్ చేయడానికి మాకు ఇంట్రెస్ట్ ఉంటుంది. అంతేనండి, ఇంక వీడియో చెప్పాల్సడానికి అయితే ఇంకేం లేదు. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే then bye bye. Thank you so much for watching this.